అన్న గుండ్ల సింగారం పరిస్థితి ఇది. ఆడ ముంగడ దిగ ఫస్ట్ బండి ఇది ఇవాళ పొద్దుగాల బండి ఇవాళ ఈరోజు పొద్దుగాల బండి అయ్యా 11 బండ్లు ఉంటే లోడ్ చేసిండంట. అక్కడ దిగబడితే అక్కడ నిప్పిండు పెట్టిండు, మళ్ళీ ఇక్కడ దిగబడ్డాయి. రాంపు మొత్తం దిగబడే ఉంది కానీ ఏం లేదు. ఒక్క బండి ఎంపీ బండ్లు నెట్టుకపోతురు, లోడ్ బండ్లు నెట్టుకపోతురు. పొద్దుగాల 7 గంటల లోడ్ అయినది గుండ్ల సింగారం. ఒక్క బండి వెళ్తలేదు. ఇది తొవ్వలు కావు, ఈ కథ కాదు. ఎంటీ బండ్లు పోతలేవు, లోడ్ బండ్లు పోతలేవు. ఈ బురదంతా అటు ఇటు పక్కన నెట్టుతుర్రు, ప్లస్ బండ్లు నెట్ట రమ్మంటుర్రు. ఏంది ఈ లారీలు చూడు, ఇక కింద ఆనే పరిస్థితి ఉన్నది. టైర్లు మొత్తం పాడవుతున్నాయి. ఏమైనా లారీలా ఏంటిది ఈ లారీలు చల్లగా ఈ వాగులు ఎందుకు పెడుతురో ఏం కథో, ఎవరిని ఆగం చేస్తారు. మిగిలిన 5,000 10,000కు లారీ పంపిస్తారు. ఇక్కడ మొత్తం నాశనం అయిపోతున్నాయి టైర్లు. ఏంది బాధ, ఎందుకు ఇది? లారీలు ఆపుకున్నా కూడా 50,000 కిటి అప్పు తెచ్చన కడతారు కానీ ఎందుకు ఇంకో బురద అంతా తీసి పక్క కానీ మళ్ళీ నెడుతురు. బండ్లు చూడు, బంపర్లు చూడు, బంపర్లకి వెళ్ళి నొక్కు వస్తున్నాయి, బండ్లు కింద ఆనుతున్నాయి. ఏమైనా లారీలా?
బాట చక్కదనం. ఇలా పోయి లోడ్ చేసుకురమ్మంటున్నావు. ఆ డోజరు, ఆడ జేసీబీ, ఇవన్నీ దిగబడ్డ ఇరికిన బండ్లు, ఎంటీ బండ్లు. ఇది ఇగో మోకాలు లోతు. ఇక నీకేం కనిపిస్తుందో నాకు చెప్పు ఇక. ఏ అన్ని పెట్టాలన్నా ఈడ పెట్టి. ఇక ఏం కనిపిస్తుంది ఇలా నీకు? ఇప్పుడు ఈడ రాయి ఏడుంది, ఇప్పుడు ఈడ రాయి ఏడుంది, కట్టి ఏడుంది. ఇదేంది? టైర్లు ఉంటాయా పోతాయా? టైర్లు మొడగుడు వలన ఏంది ఇది? మరి వాని దగ్గర పోయి ధర్నా చేస్తారా, ఏం చేస్తారో? వాడిని గల్లబట్టి గుంజి కొడతారా, ఏం కొడతారో వాడిని మాత్రం ఇవాళ మారాసి. ఇది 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 ఇగో కాలు ఇంత ఈ రాళ్ళు ఏ టైర్లు ఉంటాయి, ఏముంటాయి? మొట్ట గుడిసి ఇలా పంచర్లు పలిగినా డ్రైవర్ మొట్ట గుడి వాళ్ళనా? మరి ఏంది ఇది? పోయి హెడ్ ఆఫీస్లో చూపిరి, చూపిరి, హెడ్ ఆఫీస్లో చూపిరి. ఏంది ఇది? ఇగో చెప్పులు బయట ఇడిస్తే మొత్తం తెలుస్తుంది. ఆగు, ఇగో చెప్పులే వెళ్తాడు వీళ్ళకెళ్ళి. అటు కాదు, అందాక పోయి నడుచుకుంటూ పోయి వస్తా, భయమేం కాదు. ఓ ఎవడాడు అంటాడు. ఇది ఏంది ఇది? ఇగో రాళ్ళేంది, కట్టెలేంది, ఇగో ఇదేంది, ఏంది ఈ బాట? మొట్ట కూడా వన్న ఈడ ఇలా బండిది నూకితే ఇరిగిన పచ్చి. అది మిషన్దో లారీదో, మిషన్దో లారీదో మాకేం తెలుసు. కానీ ఇది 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 ఇగో ఈ బాట, ఇగో ఇంత రాళ్ళు. ఇక మళ్ళీ ఇలా టైర్ పలిగితే డ్రైవర్ సావన్నా బతకాలన్నా? మరి ఏంది ఇది పరిస్థితి?